హాయ్ హలో అందరికీ నమస్తే, నా పేరు Guru. Welcome to my channel ప్రకృతి మమేకం. ఈరోజు ఈ వీడియోలో benda మొక్కలకి బెండకాయలు వచ్చేసినాయి. అవి ఈరోజు కోసుకుందామండి. ఆల్రెడీ 2 రోజుల క్రితమే మన benda మొక్కలకి benda పూతలు వస్తుంటే అలాగనే దోసకు కూడా dosa పూత వస్తుంది. ఇలా మనకి మొక్కలన్నీ కూడా పూత మీద ఉన్నాయి. ఈ పూత రాలిపోకుండా అంతా కూడా పూత నిలబడి పిందె వచ్చేటట్లుగా అన్ని కాయలు అయ్యేటట్టుగా మనకి ఈ టైంలో మంచిగా పనిచేసే ద్రావణం pullati majjiga. దాన్ని వారం రోజులు బాగా మురగబెట్టి స్ప్రే చేశాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ చూద్దురు. ఈ మజ్జిగ దాదాపు ఒక 2 లీటర్ల దాకా ఉన్నాయి. ఇంట్లో ఉన్న పెరుగు మీద మేగడిని రోజు కొంచెం అలా తీసి పెడతా ఉంటారు. అలా తీసిన మేగడిని బాగా చిలకరించి దాని నుంచి వెన్న తీస్తారు. అలా వెన్న తీగ ఏర్పడినవే ఈ మజ్జిగ. ఈ మజ్జిగని బాగా ఒక వారం రోజులు పులియబెట్టాను. ఇలా ఎందుకు మనం పులియబెట్టాలంటే ఆ మజ్జిగలో ఉన్న బ్యాక్టీరియా బాగా మంచిగా డెవలప్ అవ్వడానికి. ఈ మజ్జిగలో ఉండే బ్యాక్టీరియా భూమిలో ఉండే సూక్ష్మ పోషకాలని బాగా వృద్ధి చెందిస్తుంది. అలాగనే మనకి మొక్కలకున్న పూత రాలిపోకుండా అన్ని పిందెలుగా మారి కాయగా మారడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ పులియబెట్టిన ఈ మజ్జిగని పూర్తిగా మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం ద్వారా మనం స్ప్రే చేసేటప్పుడు ఆ చిన్న చిన్న నలకలు మన sprayer కి అడ్డుపడకుండా బాగా స్ప్రే అవుతాయి. ఆ కింద ఉన్న బ్లూ డ్రమ్ము 80 లీటర్ల దాకా పడుతుంది. దానికి సరిపడా మనం కొద్దిగా అటు ఇటుగా మజ్జిగ ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది లేదు, మనం మజ్జిగను కలుపుకొని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. అలానే ఇంట్లో కొంచెం అట్టిపిండి మిగిలిపోయింది, దాన్ని కూడా కొంచెం పులియబెట్టి ఇంట్లో ఉన్న బెల్లం ముక్కను దాంట్లో కలిపాను. కింద బ్లూ కలర్ డ్రమ్ములో ఇప్పుడు పులియబెట్టిన మజ్జిగ 2 లీటర్లు, దాంతోపాటుగా పులిసిన అట్టుపిండి, దానిలో కలిపిన బెల్లం సుమారుగా 1 లీటరు, ఇది మొత్తం కలిపి వడగట్టుకున్నాను పూర్తిగా. మొత్తానికి వడపోతే ఏమో కానీ నేను కూడా dosa వేయాల్సి వచ్చింది అక్కడ. మన దగ్గర 6 నెలలుగా నిల్వ ఉన్న ఆవు మూత్రం కూడా కొంచెంగా కలిపాను. ఇలా మొత్తాన్ని ఆ డ్రమ్ములోకి వడపోసుకొని దాని నిండా వాటర్ పట్టి పెట్టాను. తర్వాత మరుసటి రోజు నేను దాన్ని స్ప్రే చేశాను. ఇలా మనం కలుపుకున్న ఈ మజ్జిగ ద్రావణాన్ని మొక్క అంతా పూర్తిగా బాగా తడిచేటట్టుగా, అన్ని మొక్కలు సరిపోయేటట్టుగా, కింద మొక్క పాదు మీద మొక్క పైన అంతా బాగా తడిచేటట్టుగా మనం పిచికారీ చేసుకుంటే ఆ మజ్జిగ భూమిలో కూడా కొంత కలిసి మనకి మొక్కలకు ఉపయోగపడే బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఇంతకుముందు మన ఛానల్లో కూడా ఇలా పులియబెట్టిన మజ్జిగని మొక్కలకు స్ప్రే చేసిన వీడియో ఉందండి. అయితే ఆ వీడియోలో పులియబెట్టిన మజ్జిగను మనం తిన్న పండ్ల తొక్కలు కూడా వేసి పులియబెట్టాను. ఆ ద్రావణాన్ని మన మొక్కలకి ఇచ్చాను. అప్పుడు కూడా మొక్కలు భలే బాగా ఏపుగా పెరిగాయండి, మంచి బలంగా పెరిగాయి. ఇలాగ మనం అచ్చంగా పులియబెట్టిన మజ్జిగతో పాటుగా మనం తిన్న పండ్ల తొక్కలని గాను లేక బెల్లము లేదా పప్పుల పిండి ఏదో ఒకటి దాని కాంబినేషన్ కలిపి మనం స్ప్రే చేసినట్లయితే మొక్కలకి మంచి ఎరువుగా అందుతుంది. దానిలో ఉండే బ్యాక్టీరియా మన మొక్కలకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు, బ్యాక్టీరియాని, మంచి పోషక విలువలని భూమిలో అభివృద్ధి చెందించి మన మొక్క పెరగటానికి, మొక్క మంచి మనకు కావాల్సిన క్రాప్ ఇవ్వడానికి ఉపయోగపడతాయి ఈ మజ్జిగ.
నేను వాడుతున్న బ్యాటరీ sprayer ఎక్కడ కొన్నారు, ఎంత అయిందని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు. అయితే ఈ sprayer పనిచేసే పూర్తి విధానం, అలాగే ఎంత అయింది, ఎక్కడ కొన్నాను అనే పూర్తి వివరాలు ఒక వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ మజ్జిగ గేదె పాల నుంచి వచ్చినవే. అయితే ఇలా వెన్నదీయంగా వచ్చిన మజ్జిగనే కాదు, మన ఇంట్లో తోడుపెట్టిన పెరుగు ఏదైనా మిగిలి ఉంటే వాటిని మజ్జిగగా చేసుకొని ఒక వారం 10 రోజులు బాగా పులియబెట్టుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మనకి అందుబాటులో ఏదైనా ఆవు పాలు కనుక దొరికితే ఆ ఆవు పాలని మంచిగా కాగబెట్టి తోడు పెట్టుకొని ఆ వచ్చిన పెరుగుతో మనం మజ్జిగ కనుక చేస్తే అవి ఇంకా మంచి శ్రేష్టమైనవి. అవి అందుబాటులో అందరికీ ఉండవు కాబట్టి ఇలా గేదె పాలతో వచ్చిన పెరుగైనా సరే మజ్జిగని మనం పిచికారీ చేసుకోవచ్చు. మనం తయారు చేసుకున్న ఈ మజ్జిగని మన sprayer ద్వారా కాకపోయినా సరే జగ్గుతో అయినా సరే మనం మొక్కల పాదుల దగ్గర పోసుకోవచ్చు. అదే టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళు అయితే డైరెక్ట్ కుండీల పాదుల దగ్గర పోసుకున్న మనకు మొక్కలకు కావాల్సిన పోషకాలు మొక్కకు అందుతాయి. మొక్కలకి మనం ఎరువులైనా సరే ఇలా లిక్విడ్స్ అయినా సరే స్ప్రే సాయంత్రం పూట మాత్రమే చేసుకోవాలి. ఇలా మజ్జిగని మొక్కలకి స్ప్రే చేసిన తర్వాత 2 రోజుల తర్వాత ఈ బెండకాయలని ఒకసారి కోసాను. కోసాను, మళ్ళీ రెండో రోజే వచ్చినాయి బెండకాయలు. వచ్చింది మొన్నటి మీద ఇప్పుడు బెండకాయలు ఫస్ట్ కాపు మీద రెండో కాపు బాగా వచ్చినాయి బెండకాయలు. అవి మొత్తం కలిపితే మనకి మంచి కూర ఇది. దోసకాయ ఒకటి వచ్చింది. ఈరోజు మన చిన్న హార్వెస్ట్ మంచి కొత్తిమీర కొంచెం కోసుకున్నాము. అలాగే ఒక మునక్కాయ వచ్చింది, ఒక దోసకాయ, బెండకాయలు కొన్ని. ఓకే బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.